హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఒక చిన్న ఈ వీడియోలో మీకు ఒక మంచి ఆయుర్వేదిక్ మూలికను పరిచయం చేస్తాను. ఇది వచ్చేసి ఏంటంటే పొడపత్రి ఆకు. ఇదంతా అదండి పొడపత్రి, పొడపత్రి ఆకు. చూస్తున్నారు కదా, పొడపత్రి ఆకు అంటే షుగర్ వ్యాధి వాళ్ళకి ఇంపార్టెంట్ అనమాట. చూస్తున్నారు కదా, పొడపత్రి ఆకు. చాలా దూరం వచ్చినామండి, ఓ చాలా దూరం వచ్చినాం. ఇదంతా పొడపత్రి ఆకు మేము కూడా సేకరించుకున్నాం. ఇగో చాలామంది వచ్చినాం. ఓకే, ఇగో మా సంతోష్ కూడా వచ్చాడు. ఇగో మా సంతోష్ కూడా సేకరించుకున్నాడు కొంత కష్టపడి షుగర్ ఉన్న వాళ్ళకి ఇద్దామని. చూస్తున్నారు కదా, ఇదంతా పొడపత్రి ఆకండి. చాలా ఏపుగా ఎదిగింది కదా. మహా జంగలకు వచ్చినాం మేము. చూస్తున్నారు కదా, ఈ జంగలకు వచ్చి ఆకు సేకరించినాం. ఇది వర్షాకాలం కదా, చాలా కష్టంగా వచ్చినాం. ఇదంతా ఇగో బురద ఇలా ఉంది. ఇదంతా ఇగో పొడపత్రి ఆకండి. ఇదంతా అదే చూస్తున్నారు కదా, ఇగో ఏపుగా తీగలు ఇగో చూస్తున్నారు కదా. ఇది షుగర్కు ఇంపార్టెంట్ అండి. షుగర్ ఉన్న వాళ్ళు ఆకులు తినటానికి రోజు ఒక రెండో మూడో ఇట్లా ఆకులు తింటూ ఉంటే మన షుగర్ కంట్రోల్ అవుద్ది. దీని పౌడర్ కూడా చాలా ఇంపార్టెంట్. చిన్న ఇది అరుదుగా దొరుకుతుందండి. ఇది చాలా మట్టుకు అన్ని చోట్ల ఉండదు. చూస్తున్నారు కదా, ఇది పొడపత్ర ఆకు. ఇదంతా వేపుగా పెరిగింది. ఇది ఎక్కడో చాలా ఉన్నది అంటే మేము ఈరోజు జంగలకు వచ్చినామండి. చూస్తున్నారు కదా, చాలా కష్టపడి వచ్చినామండి. ఈ వీడియో తీసినాం. మా వీడియో కనుక నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు అవసరం ఉంటే మాత్రం నెంబర్ ఇవ్వండి, కామెంట్స్లో చెప్పండి, మీ ఇంటికి పంపించి ఏర్పాటు చేస్తాను. పౌడర్ కానీ లేకపోతే చెట్టే కానీ కథ కానీ ఏదైనా పంపి ఏర్పాటు చేస్తాం. చూస్తారు కదా, చాలా అద్భుతంగా ఉంది కదండి పొడపత్రాకు అండి. ఇది పొడపత్రాకు చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఉందండి. చూస్తున్నారు కదా, మా వీడియో నచ్చితే మొత్తం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేస్తూ ఉండండి. ఇక ముందు మంచి మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. అత్యవసరమైన మూలికలే మీకు ముందు వస్తాం. ఈ యొక్క మూలిక ఇంటికాడ ఉండడం చాలా ఇంపార్టెంట్ అండి. లక్ష్మితో లక్ష్మి కలదండి, లక్ష్మి నివాసం ఉంటుంది దీని మీద. చాలా అద్భుతంగా ఉంది కదా, చూస్తున్నారు కదా. ఇక దగ్గర చూడండి, ఇది పొడపత్ర చూస్తున్నారు కదా. ఓకేనండి, ఓకే ఓకే, రైట్ రైట్. మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. రైట్.